ఎటువంటిప్పుడైనా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా నమ్ముకున్న వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేయడం జరిగిందే. ఏ విధమైన బేరసారాలకు తావీయకూడదు. గమనించాలి, ఇక్కడ 8 మంది ఏదైతే ఉన్నదో సరే, ఇది కాకుండా కూడా ఒక నలుగురు వాళ్ళ ఎమ్మెల్యే గారి మద్దతు తెలుపుతున్నారు కూడా మీరు గమనించారు. అంటే 8 మంది అయితే ఏదైతున్నదో ఎమ్మెల్యే గారు ప్రతిపాదించినటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా నిలబడి గెలిచిండ్రు. నా గురించి పార్టీతో నాకున్న అనుబంధం మీకు అందరికీ తెలుసు బాబు. అంటే పార్టీలో కొనసాగటం అనేది ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడుతుందంటూ నేను. ఆయన ఊరు వచ్చి మా మీద ఆధిపత్యం చెలాయిస్తా అని చెప్పని, మా కాంగ్రెస్ పార్టీ మీద ఆధిపత్యం చెలాయిస్తే, మా కార్యకర్తల మీద అజమాయిషి చెలాయిస్తే, మా హక్కులు కాజేస్తే, మా కాంగ్రెస్ కార్యకర్తల యొక్క హక్కులను కాపాడలేక ఏం చేయాలి నేను? Please guide me. Continue. ఈ వేధింపులు భరించగలుగుతానా? ఎంతకాలం భరించగలుగుతా? దీని పరిష్కారం ఏంటి అని నాకు నేను ఊహించలేకపోతున్నాను. నేను పార్టీ పిరజ అభివృద్ధి అయితే లేకుండా కాదా బాబు? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా బోర్నపల్లి దగ్గర 170 కోట్ల మంజూరు చెప్పారు, 70 కోట్లతో చెప్పాను. మొన్న లక్ష్మణ్ గారు గారితో ఏదైతుందో ఇదే జగన్నాథపురం బోర్నపల్లి మధ్యలో 17 కోట్లతో 18 కోట్లతో మంత్రి మంజూరు చెప్పించింది. నువ్వు వచ్చి నా కాళ్ళలో కడ్డాన్ని పెట్టినా ఇక్కడ జగిత్యాల ప్రజల్లో ఎటు కాకుండా చెప్తున్నావు కానీ ఆయన మా కాంగ్రెస్ కార్యకర్తల కాళ్ళలో కట్టెడ్డం పెట్టి మమ్మల్ని ముందుకు పోకుండా మా అడ్డం మమ్మల్ని మా హక్కులతో చెలగాటలాడుతున్నావు నువ్వు. ఏం మాకంటే బీఆర్ఎస్ సిపాయిలా మా కాంగ్రెస్ కార్యకర్తల కంటే? లేక మాకంటే నువ్వు ఈయన సిపాయివా? కాళ్ళలో కట్టడం పెట్టి జగిత్యాల ఎటు కాకుండా చెప్తున్నావు అని చెప్పి అంటున్నా. అరే నన్ను నమ్ముకొని ఉంటేనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇప్పించిన కొట్లాడి, వాళ్ళు స్వతంత్ర టికెట్ రాకుంటే ఏదైతుందో నిలబడి నేను ప్రచారం చేసి వాళ్ళ గెలుపు తోడ్పడ్డాను. నాతో ఉండకుండా నీతో ఉంటారే? తాత్కాలికంగా నీ అదిరింపులు బెదిరింపులు నీతో రావచ్చు, కానీ వాళ్ళ మనసు అంత ఎక్కడ ఉంటుంది? జీవన దగ్గర ఉంటుంది. చైర్పర్సన్ కావాలనే చైర్పర్సన్ చేయండి. నేను గంగపుత్రులు అని ఒకటి చెప్పానే కాదు, ఇవాళ మున్నాకేదో వైస్ చైర్పర్సన్ ఇచ్చింది కదా, మరి ఆయనకే చైర్పర్సన్ ఇచ్చేది ఉంటుంది. నేను ప్రతిపాదించిన community rare community Gangaputram, fishermen community, party నమ్ముకొని ఉన్నోళ్ళని చెప్పాను. నేను పాపం వాళ్ళు గాజుల రాజేంద్ర కుటుంబం 4 సార్లు 5 సార్లు గెలిచింది వాళ్ళు. అసలు what is happening in the party? మిత్రుడు శ్రీనివాస్ కావటం అనేది వ్యక్తిగతంగా అంశం కాదు ఇది. 20 తారీఖు నాడు ఏదైతుందో ఎమ్మెల్యే గారితో కలిసిందట, ఇప్పుడు ఆయన కుర్చీలో కూర్చున్నాడు. మరి ఈయన గానికి ఏం అనుబంధం, ఏ రుణం తీసుకుంటున్నా ఏందో మాకు తెలియదా? మమ్మల్ని బలి పెడుతున్నావు కదా నువ్వు. మళ్ళీ ఒరిజినల్ ల్యాండ్ హోల్డర్కి ఏదైతే ఉందో ఒరిజినల్ ప్రాపర్టీ హోల్డర్కు రైట్స్ రావు. ఇవాళ మా పరిస్థితి ఏమైపోయిందంటే ఇలా చూస్తుంటే ఆయన పౌరవట రాసిచ్చిన అంటే కనపడుతుంది అంటారు.
అని గతంలో కాంగ్రెస్ పనిచేయడం కాదని అన్న. He left the party in 17-18. రెండు అసెంబ్లీ ఎన్నికలు ఏదైతుందో టీఆర్ఎస్కి అండగా నిలబడ్డాడు. పోయిన టీఆర్ఎస్ కార్పొరేటర్ గెలిచిండు. సరే, అప్పుడేదో చైర్పర్సన్గా ఆయనకు అవకాశం వస్తుందని చెప్పిన పొందలేకపోయిండు కావచ్చు. నీ బీఆర్ఎస్ వాళ్ళు అన్యాయం చేద్దాం మా మెడల మీద పడతావు నాయన, నీ అక్కడ ఇది అర్థమైతే లేదు. మరి రాజ్యాంగం అటువంటి నిర్వచనం ఏమైనా ఉన్నదా? ఒక రాజకీయ పార్టీకి వెళ్ళి ఎంపికై ఆ పార్టీలో కొనసాగుతూ ఇంకో రాజకీయ పార్టీతోని మరి దాన్ని ఏమన్నా నాకు తెలుస్తలేదా? అట్లాగే ఏదైనా రాజ్యాంగం నిర్వచించిందా? మరి అటువంటి ఆర్టికల్ ఏదైనా జోడిస్తారా దానికి? తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ఒక పరిస్థితులు చూస్తుంటే, జగిత్యాల కొనసాగుతున్న పరిస్థితులు చూస్తుంటే 10th schedule ఇది ఆర్టికల్ జోడించాలి. మేము ఈ Congress party incharge general సెక్రటరీతో కలవడం జరిగింది. ఇప్పుడు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఉండరు. వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రు. జీవన్ రెడ్డి గారి యొక్క మేము ఇట్లా ఉన్న వారు ప్రతిపాదించబడ్డటువంటి ఒక గెలిచినటువంటి వాళ్ళము, లేక వారు అవకాశం లభించకుండా స్వతంత్ర పోడించిన వాళ్ళము. జీవన్ రెడ్డి గారి యొక్క సూచన మేరకు మీరు మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పారు.